ఆత్మకూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమని ఆ పార్టీ అభ్యర్థి చేవూరు శ్రీధర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. న్యాయయాత్రలో భాగంగా కోవూరులో పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రచారానికి వెళుతుంటే ప్రజల నుంచి విశేష స్పందన వస్తోందని శ్రీధర్ రెడ్డి చెప్పారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ, టీడీపీలను ప్రజలు నమ్మే పరిస్థితి లేదని అన్నారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ను ఓడించామన్న బాధ ప్రజల్లో వ్యక్తమవుతోందని అన్నారు. ఈసారి రాహుల్ ప్రధాని, షర్మిల ముఖ్యమంత్రి కాబోతున్నారని ఆయన తెలిపారు.
ఆత్మకూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతా ఉంది. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఓడించామని ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈవేళ ఈరోజు రాహుల్ గాంధీ నాయకత్వంలో భారతదేశంలో ఇండియా కూటమి విజయం సాధించబోతా ఉంది. రాహుల్ గాంధీ ప్రధాని అవుతున్నారు. రాష్ట్రంలో పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలమ్మ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కొన్ని సీట్లలో విజయం సాధించబోతా ఉంది. అందులో ఆత్మకూరు అగ్రభాగాన ఉంది. ఆత్మకూరు నియోజకవర్గంలో ఆరు మండలాల్లో కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ తీసుకురావడానికి, నన్ను గెలిపించడానికి నా పట్ల ఎంతో సానుభూతిగా ప్రజలు ఈరోజు నా వైపు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది. ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకు నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఖచ్చితంగా నేను ఆత్మకూరు నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా గెలుపొందానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఇవాళ.